జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈ రోజు మహర్షి వాల్మీకి జయంతి సందర్భంగా వాల్మీకి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా. ప్రజా ప్రతినిధులు, జిల్లా అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాల్మీకి గారి జయంతి సందర్భంగా మన కలెక్టరేట్లోనే ఆయన ఆ, ఫోటోకు ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. దాంట్లో వివిధ కార్పొరేషన్స్ నుంచి అదేవిధంగా సంఘ నాయకులు, అధికారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. సో ఈరోజు వాల్మీకి గారు ఏదైతే రామాయణం ద్వారా ఇచ్చిన వాల్యూస్, ప్రిన్సిపల్స్ వాటి అన్నింటినీ కూడా ప్రతి ఒక్కరు కూడా పర్సనల్ లైఫ్లో, అదేవిధంగా పబ్లిక్ లైఫ్లో అందరూ కూడా పాటించాల్సిన అవసరం ఉంది. దాని గురించి చర్చించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ డిఫరెంట్ కార్పొరేషన్స్ ద్వారా ప్రజల సంక్షేమం కోసం, సామాజిక న్యాయం కోసం గవర్నమెంట్ ద్వారా అమలు చేపడుతున్న ఆ, సంక్షేమ పథకాల గురించి కూడా, దాంట్ని ఇంకా ఎలా మెరుగైలా ఆమ్, అమలు చేయవచ్చు, దాని గురించి కూడా ఈరోజు చర్చించడం జరిగింది. ప్రజలు అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మేడం, మీరు తిరుపతి వెళ్ళారు కదా, పరిస్థితులు.